హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అఖిలా లాగ్స్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఏం కూర తెలుసా? పప్పులుసు. పప్పులుసు అండి. వేళ పప్పులుసు చేసేద్దామా? వీడియోలోకి వెళ్ళిపోదాం.
శుద్ధంగా పప్పు కడుక్కోవాలా. కడిగి నీళ్ళు వంచేసుకొని 2-3 సార్లు తర్వాత నీళ్ళు పోసుకోవాలా.
ఇలా కడిగి నీళ్ళు పోసేసుకోవాలండి పప్పులుసులో శుద్ధంగా. ఇప్పుడు ఈ పప్పు గ్యాస్ మీద పెట్టేసుకోవాలండి. గ్యాస్ మీద పెట్టేసుకోవాలా. బాగా ఉడకనివ్వాలా. తెరిలినాక ఎర్రగడ్డలు, టమాటాలు అవి వేసుకోవాలా. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఇప్పుడు మూత వేసేసుకోవాలండి తెరిలిన దాకా. చూడండి, తెరిలిపోయింది. ఇప్పుడు ఎర్రగడ్డలు, టమాటాలు వేసేసుకోవాలి. టమాటాలు
వాడి వెళ్తున్నానంటే బెడ్లు వాడేవాడు.
బాగా ఉడకనివ్వాలి. టమాటాలు, ఎర్రగడ్డలు అన్నీ ఉడకనివ్వాలి. హాయ్ ఫ్రెండ్స్, చూసారా? టమాటాలు, ఎర్రగడ్డలు అన్నీ ఉడికిపోయినాయి. ఇప్పుడు పసుపు వేసేసుకోవాలా. కలర్ మారింది కదా పసుపు వేసేలేకే. చూడండి ఫ్రెండ్స్, బాగా ఉడికిపోయింది. అసలు ఎనిచ్చిన కూడా ఎనిచ్చబడలేదు, అట్లాగ ఉడికిపోయింది పప్పు. ఇంకా తిరగబోసేద్దామా. బాండ్లు పెట్టేసుకోవాలండి. బాండ్లు కాగనివ్వాలా. నూనె పోసుకోవాలా. ఆవాలు వేసుకోవాలా. ఎండుమిరపకాయలు వేసుకోవాలా.
ఇదో దాన్ని చెట్టు నాకు నచ్చిన.
ఎర్రగడ్డలు ఎర్రగడ్డలు వాడుకోవాలండి బాగా. ఎర్రగడ్డలు కాగిపోయినాయండి. ఇప్పుడు కరివేపాకు వేసేసుకోవాలా. ఇప్పుడు దించి దాంట్లో పోసేసుకోవాలా. పప్పు పులుసులో. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకోవాలా. బాగా కలిపెట్టాలా. బుడగలు వచ్చిన దాకా పెట్టాలా. తిరగబోసేసాం కదా, మూత చూద్దామండి. అయిపోయిందండి పప్పులుసు అయితే. ఇంకా స్టవ్ ఆపేద్దాం. చూడండి, పప్పులుసు అయితే అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.